పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీలో జరిగిన బీఆర్ఎస్ bjp అనేక పొత్తు ఖండిస్తూ ముదిరాజ్ సంఘాల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. విషయం ఏంటంటే, B J P party Medak parliament M P Raghunandan Rao గారు తను ఇస్నాపూర్లో ఒక bjp ఎంపీ గెలవకుండా తను ఎక్స్ అఫీగా ఓటు బీఆర్ఎస్ పార్టీకి వేసి వివరణ కోరగా మీడియా వాళ్ళు తను ఏం చెప్తుందంటే, నీలం కవితా ముదిరాజు గారు చైర్మన్ సీట్లో కూర్చోవద్దనే ఉద్దేశంతోనే నేను నా పార్టీ సిద్ధాంతాలను, bjp పార్టీ సిద్ధాంతాలను పక్కన పెట్టి, bjp పార్టీ కమలం పువ్వును పక్కన పెట్టి నేను స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన అని తను చెప్పడం జరుగుతుంది. అయితే మా బాధ ఏంటంటే, ఈ యొక్క Raghunandan Rao గారు bjp పార్టీలో ఉంటూ bjp పార్టీ మోసం చేసుకుంటూ బీఆర్ఎస్ కోవర్టుగా పనిచేయడం ఎంతవరకు సమంజసం? దీని మీద రాష్ట్ర పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారు వెంటనే ఈ bjp పార్టీ నుంచి ఈ యొక్క ఎంపీ Raghunandan Rao సస్పెండ్ చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షాన తెలంగాణలో ప్రతి గ్రామం గ్రామాన ఈ యొక్క దుష్ప్రభావం జరగడం జరుగుతుంది. bjp పార్టీకి ముదిరాజులు దూరంగా ఉండడం జరుగుతుంది. అర్థం చేసుకోవాలి, ప్రతి bjpలో ముదిరాజ్ కార్యకర్త, ముదిరాజ్ బిడ్డ క్రియాశీలంగా పనిచేస్తున్నారు. ఈరోజు bjp కార్యకర్తలందరూ కలవడం జరిగింది. అయ్యా ఏం విషయం అంటే చాలా సిగ్గుసేటని చెప్పడం జరుగుతుంది. మా నాయకుడు ఎంపీ హోదాలో ఉండి మోడీ పక్కన కూర్చొని కమలం గుర్తు కాదని బీఆర్ఎస్ కేసినప్పుడే మా ప్రాణం చచ్చిపోయామని చెప్పేసి bjp కార్యకర్తలు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు అయ్యా రామచంద్రరావు గారు అధ్యక్షులు గారు bjp, మీరు రేపు పొద్దున ఎలక్షన్లో, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో, స్థానిక ఎంపీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో మిమ్మల్ని ప్రజలు నమ్మరు. మీరు బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి మీ యొక్క పార్లమెంట్ సభ్యుడు ఎక్స్ ఆఫీస్గా ఓటు వేసి పబ్లిక్లో టీవీ వ్యాపారం కూడా నేను bjp ఎంపీను బీఆర్ఎస్కి ఓటు వేసిన అని చెప్పేసి థియేటర్లో చేయడం జరిగింది. ఎంత సిగ్గు తప్పిన విషయం ఏంటంటే, ఇలా ఓటు వేసి అదే అనైతిక పొత్తు అంటే దాంతోపాటు ముదిరాజ్ జాతి ఆడపడుచు నీలం కవిత ముదిరాజు చైర్మన్ రాకుండా చేసి అని ముదిరాజు మీద అక్కాసు కలగడం అంటే ముదిరాజ్ జాతిని అవమానపరిచిన ఈ రఘునందనరావు గారు వెంటనే bjp సస్పెండ్ చేయకపోతే అడుగు అడుగున ఇప్పటికే కరీంనగర్లో నిష్పన్న చేయడం జరిగింది. అదేవిధంగా మెదక్ హైవేలో చేయడం జరిగింది, సిద్దిపేటలో చేయడం జరిగింది, గజ్వేల్ చేయడం జరిగింది. రాష్ట్రం అంతలో కూడా గ్రామ గ్రామాన కూడా రఘునందన విశ్వం నిలబెడతాం, bjp పార్టీని ఆహ్వానిస్తాం. అయ్యా అర్థం చేసుకున్నాం, ఇంతకుముందు కూడా మీరు టీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేశారంటే మేము ఉద్యమకారంగా మేము బాధపడ్డాం. కానీ మీ అనైతిక పొత్తులు, మీ యొక్క మీ యొక్క వ్యవస్థ వ్యవహార శైలి బాగలేకనే టీఆర్ఎస్ సస్పెండ్ చేసింది. వెంటనే bjp పార్టీ కూడా సస్పెండ్ చేసి ఆయన మీ యొక్క నిజాయితీ గుర్తుంచుకోవాలి. లేకపోతే బీఆర్ఎస్ bjp అనేక పొత్తు అని చెప్పేసి గ్రామ గ్రామాన కూడా ముద్రాలలో ఉన్న గ్రామ గ్రామాన పాదయాత్ర చేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ bjp పార్టీ ఎక్కడ పోటీ చేసినా అక్కడ ముద్రాలం పక్కన ముద్రాలం మీ పార్టీ దూరంగా ఉంటూ మేము ఓడించే సిద్ధంగా ఉంటాం అని తెలియజేస్తున్నాం. అయ్యా మోడీ గారు, మీ యొక్క కమలం గుర్తును అవమానపరిచిన మీ bjp కార్యకర్తలు తెలియజేస్తున్నాం. మిమ్మ మీ యొక్క గుర్తు, మీ యొక్క ఆశ, మీ యొక్క గుర్తైన కమలం గుర్తు కాదని ఆయన కారు గుర్తు ఓటేసినప్పుడే bjp కార్యకర్తలు కూడా వెంబడి వాడి వెంబడి వాడి రఘునందన్ తరిమేసిన బాధ్యత మీద తెలియజేసుకుంటూ వెంటనే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా cm revanth reddy గారు కూడా మీరు Neelam Madhu సపోర్ట్గా ఉండాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత వ్యవహారం నడుస్తుంటే కూడా మీరు అక్కడ స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ఎంపీ ఎలక్షన్లో కూడా మొత్తం బీఆర్ఎస్ వెంకటరామరెడ్డి పండబెట్టి బీఆర్ఎస్ అక్కడ నీళ్లు వేయడం జరిగింది పటాన్చెరులో. అక్కడ సిద్దిపేటలో కూడా హరీష్ రావు గారు కూడా మొత్తం బీఆర్ఎస్ పార్టీని పండబెట్టి bjp లీడ్ అయింది. అర్థం చేసుకోవాలి, మొత్తం బీసీ బిడ్డ ముదిరాజ్ జాతి తొక్క విధంగా వెల్మ దూరం మీరు కూడా కంకణం కట్టుకున్నారు. కాబట్టి ప్రభుత్వం మాకు సహకరించి మన Neelam Madhu వెంటనే సపోర్ట్గా ఉండి ఇప్పుడు నాయకులు వెంటనే బర్తరఫ్ చేసే విధంగా ప్రయత్నం చేయాలని తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, బీసీ ద్రోహి, ముదిరాజ్ ద్రోహి, ముదిరాజ్ ద్రోహి, bjp వెంటనే, bjp వెంటనే, జై ముదిరాజ్.